కర్మ, సేవ, జాలి, కానుకలు తెలియక చేస్తే వినాశనమే. కర్మ, సేవ, జాలి, కానుకలు ఆత్మజ్ఞానం లేకుండా కనుక చేస్తే తప్పనిసరిగా అహంకారాన్ని పెంచి తీరుతాయి. ఆత్మజ్ఞానం సాధించటానికి కనుక చేస్తే అవి చిత్తశుద్ధినిస్తాయి. ఆత్మజ్ఞానం సాధించిన తర్వాత అవి తనకు తానే చేసుకుంటున్నట్లు పూర్ణాత్మ భావనతో ఉంటాయి. స్వస్వరూప జ్ఞాన అనంతరం కర్మ అకర్మ అవుతుంది, సేవ ప్రేమ అవుతుంది, జాలి కరుణ అవుతుంది, కానుకలు దక్షిణ అవుతాయి. మెట్లు ఎక్కుతున్నప్పుడు మాత్రమే మన దేహం యొక్క బరువు మనకి తెలిసి ఆయాసం వస్తుంది. అలా కాక ఉన్న చోటే ఉంటే మన దేహం యొక్క బరువు మనకి ఏమాత్రం బరువు అనిపించదు. రహస్యం ఏమంటే మనదైన స్వస్థితిలో ఉండి ఏ విధమైన కర్తవ్యతా సంబంధ కర్మ, సేవ, జాలి, కానుకలు నిర్వర్తించినా అది బరువే అనిపించదు. కానీ మిథ్యాహంకారంతో ఉండి కర్మ, సేవ, జాలి, కానుకలు నిర్వర్తిస్తే మాత్రం అది ఏ చిన్నది అయినా మహాబరువు అవుతుంది. మనదైన స్వస్థితిలో ఉండి ఏ కర్మ, సేవ, జాలి, కానుకలు చేసినా అది లోక కళ్యాణకారకం అవుతుంది. తద్వారా అవి చక్కగా అయి తీరుతాయి. స్వస్వరూప జ్ఞానం లేకుండా దేహాత్మ అహంకార భావనతో కనుక కర్మ, సేవ, జాలి, కానుకలు చేస్తే లోక కళ్యాణకారకం కాదు కదా, అది చేసిన వారిని కాల్చివేసి మరియు వారు ఎవరికి ఇవి చేస్తున్నారో వారిని కూడా దహించి వేసే ప్రమాదం ఉంది. స్వస్వరూప జ్ఞానం లేకుండా అహంకారంతో చేసే కర్మ, సేవ, జాలి, కానుకలు మనల్ని మనం పొగుడుకుంటూ ఎదుటివారిని విమర్శిస్తూ గొప్పల కొరకు చేసేలా మనసును ప్రేరేపించి మనిషిని అధోగతి పాలు చేస్తుంది. తద్వారా అహంకారాన్ని అహంకారం పెచ్చుమీరి మదాంధులై జీవిత లక్ష్యానికి ఎంతో దూరమై జన్మ పరంపరా చక్రంలో నలిగిపోతాడు జీవుడు. సామాన్యమైన భాషలో మాట్లాడుకుంటే ఎందుకు మహాత్ములు ఈ విధమైన హెచ్చరిక చేస్తూ అహంకార సంబంధమైన భావజాలం ఉన్నచోట ఎంతో అప్రమత్తమైన సూచన చేస్తూ ఉంటారంటే, అజ్ఞానం అహంకారం మూలాన చేసేవారు కర్మ, సేవ, జాలి, కానుకలు అనుకుంటున్నది ఎవరికి అయితే వీరు చేస్తున్నారో వారు అలా అనుకోకపోవచ్చు, వారికి అది భారం అవ్వవచ్చు. దాని వలన కర్మ, సేవ, జాలి, కానుకల యొక్క ప్రయోజనం నెరవేరకపోగా చేసిన వారి శ్రమ వృధా, చేయించుకున్న వారికి లేనిపోని తిప్పలు, ఇబ్బందులు, సమస్యలు.
అందుకనే మహాత్ముల అనుభవపూర్వక సూచన ఏమంటే, సాధన ద్వారా ఆత్మజ్ఞానం సాధించే వరకు లోకం మీద పడి కర్మ, సేవ, జాలి, కానుకలోని తిరిగి నాశనం అవటం కంటే వారి వారి కర్తవ్యాన్ని చక్కగా నిర్వర్తించుకుంటూ సాధన చేసి జీవిత లక్ష్యం చేరటం అత్యంత ప్రధానం. జీవిత లక్ష్యం చేరి స్వస్వరూప స్థితి చేరిన తర్వాత ఆ మహాశక్తి వారిచే లోక కళ్యాణ కర్మ, సేవ, జాలి, కానుకలు తప్పక చేయించే తీరుతుంది కదా. ఈలోపు చింకిగుడ్డలు ఏరుకోవాలా జరీసాలువ మహాశక్తి ఇవ్వదలుచుకుంటే? మరి ఒక ప్రశ్న రావచ్చు సాధకులకైతే, చిత్తశుద్ధి కొరకు కర్మ, సేవ, జాలి, కానుకలు చేయాలన్నారు కదా అని. అవును, ఆధ్యాత్మిక లక్ష్యం సాధించాలని దృఢ నిశ్చయంతో మనస్సును స్థిరపరుచుకుని ఉన్నప్పుడు ఆ లక్ష్యంతో చేసే కర్మ, సేవ, జాలి, కానుకలు మాత్రమే చిత్తశుద్ధినిస్తాయి. ఆ లక్ష్యం లేకుండా కనుక పైరీతిని వ్యవహరిస్తే వినాశనమే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.